హలో అండి, welcome to Grama Ward Sachivalayam updates. ప్రజలకు వేగంగా ప్రభుత్వ, ప్రైవేట్ ఆన్లైన్ సర్వీసులు అందించడంతో పాటు విద్యావంతులైన డ్వాక్రా మహిళలకు ఉపాధి కల్పించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు డిజిటల్ లక్ష్మి పేరిట వివిధ సేవలను అందుబాటులోకి తేవాలని నిర్ణయించింది. జూన్ పన్నెండవ తేదీన దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే డిజిటల్ ఇండియా నినాదంతో డిజిటల్ సాధికారత లక్ష్యంగా కామన్ సర్వీస్ సెంటర్లను అందుబాటులోకి తెచ్చింది. సిఎస్సి సెంటర్ ఏర్పాటుకు సుమారుగా లక్షన్నర అవుతుంది. ఏపీ గవర్నమెంట్ దానిని రుణమాఫీ చేయించి విద్యావంతులైన డ్వాక్రా మహిళలకు తొలి విడతగా మన రాష్ట్రంలో పదివేల సిఎస్సీలను ఇప్పించాలని నిర్ణయించింది. సుమారు ఇరవై ఒకటి నుంచి నలభై ఐదు సంవత్సరాల వయసు కలిగిన మహిళలు, డిగ్రీ పూర్తి చేసిన వారు ఈ సిఎస్సి ఏర్పాటు చేసుకోవడానికి అర్హులు. అర్హత సాధించిన మహిళలు ఇంటి ముందు లేదా ఇంటి సమీపంలో ఈ సిఎస్సి సెంటర్ను ఏర్పాటు చేసుకోవచ్చు. వీటికి అవసరమైన సామాగ్రి సమకూర్చుకోవడానికి సుమారు రెండు లక్షలు ఖర్చు అవుతుంది. వాటిని మెప్మా ద్వారా బ్యాంకు రుణం ఇప్పించనున్నారు. ఈ సిఎస్సి సెంటర్లో అందించే సేవల ద్వారా సుమారు కనీసం నెలకు ముప్పై వేలు ద్వారా ఇన్కమ్ వాళ్ళకి వస్తుంది. ఈ సిఎస్సి సెంటర్లో పెన్షన్, రేషన్ కార్డ్ మరియు ఇతర రాష్ట్ర, కేంద్ర సంక్షేమ పథకాలే కాకుండా డిజిటల్ సేవలు కూడా అందుబాటులో ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ డ్వాక్రా సంఘం ద్వారా మీరు కూడా ఈ డిజిటల్ లక్ష్మి పథకానికి అప్లై చేసుకోండి. మీరు కూడా ఉపాధి పొందండి. Thank you. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank.